డబ్బా క్యాండిడేట్. నీ యాభై ఏళ్ళు వీడు సచ్చినా కానీ ఇది చెప్తూనే ఉంటాడు. ఇక ఏంది, నేను గుండె జబ్బులు నేను గుండె జబ్బుల వలన తెప్పించిన, నేను ఏమంటారు అది ఆరోగ్యశ్రీ తెప్పించిన, దాని తర్వాత ఈ ఆరోగ్యశ్రీ తర్వాత ఇంకేం తెప్పి వికలాంగులకు తెప్పించిన. నీ దరిద్రమైనటువంటి తెలివితేనే నీలాంటి దద్దమ్మలు ఉన్నారు కాబట్టి చదువుకుని ఉంటే, నువ్వు ఒక పాఠశాలకు పోయి ఉంటే, నీకు చదువు గిట్ల వచ్చి పాడైన ఉంటే, నీ జ్ఞానం ఉంటే నీకు దేశభక్తి వచ్చేది. చదువుకుంటే దేశభక్తి వచ్చేది. ప్రజల యొక్క ఇద్దరు ఇద్దరు రెండు జాతులు కలిసి ఉంటే జరిగితే ఆ ఆనందం చూడాల్సినటువంటి ఈ దుర్మార్గుడు ఇక రెండు ఇద్దరి మధ్యలో కొట్లాట పెట్టి నెరపపోటు జాలి మంట పెడుతున్నటువంటి దుర్మార్గుడు. చదువుకుంటే నీకు తెలిసేది. నువ్వు ఇంత దుర్మార్గుడు, ఒక ఉన్మాదిగా నువ్వు ఎందుకు తయారైనావు? జాతుల మధ్య ఎందుకు తయారైనావు? తొమ్మిది శాతం ఇచ్చినా కానీ ఈ మాలను పెట్టుకొని ఎందుకు తిరుగుతావు అంటే చదువు లేని అజ్ఞానివి కాబట్టి, ఒక మూర్ఖుని కాబట్టి, ఒక దద్దమ్మవు కాబట్టి మోడీకి సరెండర్ అయ్యి జాతులను విడదీయనికే నీకు ఆ ఎవడున్నాడు వాడి పేరు ఏం పేరు, పార్లమెంట్ కసబు కానికన్నా నువ్వు అధ్వానం, కసబు కానికన్నా నువ్వు అధ్వానం అంటున్నా. నీకొక నీతి, నీకొక జాతి ఉన్నది, నీకు నీతి లేదు, నా జాతి లేదు అంటున్నా. అంత ప్రమాదకరమైనటువంటి నువ్వు ఏమో సృష్టిస్తావని ఇవాళ ఎవడు నమ్ముతాడా? నీకు ఒకవేళ చదువుకున్నావు అనుకో, ఫస్ట్ పాఠశాలలో ఏం చెప్తారంటే తల్లిదండ్రులను గౌరవించాలి, దేశ ప్రజలలో ఒక మాతృభాష మీద, ఒక తల్లిదండ్రుల మీద, తోటి సోదరుల మీద, భారతీయత మీద ఒక గొప్ప నరనరాని రక్తములో ఉంటుంది. నీకు చదువుకోలే కాబట్టి ద్వేషం ఒక్కటే, పంతం ఒక్కటే, కోపం ఒక్కటే, కుట్ర ఒక్కటే, పగ ఒక్కటే సాధించేటువంటి తప్ప నీ తన ఏమీ లేదు. నేను నేనేం చెప్తా ఉన్నానంటే
తెలంగాణ ఏర్పాటు జరగడానికి ముందు.
నేనేం చెప్తా ఉన్నానంటే నీ పగలు సాధించడం కోసమే నీ బతుకు, ఇదే పని మీద ఉంటావు నువ్వు. కానీ నేనేమంటున్నానంటే ఇలా రెండు కులాలు, ఇలా నేనేమంటున్నా ఇప్పుడు నేను ఎందుకు ఇంత ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నా మీరు చెప్పండి. మీరు చెప్పండి ఏంటంటే వర్గీకరణ జరిగింది, వర్గీకరణ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంగీకరించి తొమ్మిది శాతం అని చెప్పినాక కూడా నీ కుట్రలు ఆగుతలేవు, నీ మీటింగులు ఆగుతలేవు, నీ విషయం ఆగుతలేదు. ఎందుకు ఆగుతలేదంటే నీకు చదువు లేదు కాబట్టే, నీ జ్ఞానం లేదు కాబట్టే, నువ్వు అజ్ఞానం కాబట్టే, నువ్వు లోభివి కాబట్టే, నువ్వు నువ్వు విధ్వంసకుడు కాబట్టే, నువ్వు జాతి ద్రోహివి కాబట్టే, నువ్వు ఎవరికి నువ్వు ఎవరిని పీకి పెట్టింది ఏం లేదు. మా దగ్గర చెప్తాడు కాకరించి ఉంచుతురా, అయినా సిగ్గు అనిపిస్తలేదు. వాళ్ళు వచ్చి ఎవడన్నా, నేను చెప్తా ఉన్నా, మాలలు వచ్చి వివేక సారిని ఎవడన్నా తిట్టిండా? మాలలు ఎవరన్నా మీటింగ్ పెట్టి వివేక్ సార్ తిట్టిరా? మాలలు ఒకరి మీద ఒకరు తిట్టుకురా? కోపం వచ్చి మా కోపం వచ్చి ఒకసారి మమ్మల్ని పట్టించుకుంటలేరా అని చెప్పినాను తప్ప ఒక నాయకుడిని మాదిగను తూతూ తూతూ అని ఒక వంద మంది వచ్చిన మందకృష్ణ మీద ఎంతమంది తిట్టిరా, అయినా నీకు సిగ్గు అనిపిస్తలేదు, బిడము అనిపిస్తలేదు. ఎందుకు అనిపిస్తలేదు?
ఎందుకు ఈ ఆవేశం మాకు, ఎందుకు మాకు ఈ బాధ అంటే ఖచ్చితంగా నువ్వు విధ్వంసకారుడివే. నువ్వు ఇలా జాతుల మధ్య మాల మాదిగలు కలిసి ఆనందంగా ఉంటే ఓర్వలేవు. మేము మేము అనుకోవచ్చు మేము జాబుల కోసం అని. మా తరతరాల నుంచి, మా తాత ముత్తాతల నుంచి జాబ్ అనేది మా కుటుంబంలో లేదు, గుర్తుపెట్టుకో. మేము దానికోసం ప్రయత్నం కూడా చేయము, మేము ప్రయత్నం కూడా చేయము అంటున్నా. కానీ నీ పని ఏంది అంటే విధ్వంసం చేయడమే నీ పని. నువ్వేందో మాట్లాడ, ఏది మాట్లాడతావో నాకు అర్థం కాలే. ఇలా కులగణలో మోసం జరిగింది అయినా సరే ముఖ్యమంత్రి గారు చేసిన తర్వాత చలో పోని బై అని ఊకున్నాం మేము. ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత చలో పోని అని ఊకున్నాం. ఊకున్నాక కూడా మళ్ళీ విధ్వంసం ఏంది, మళ్ళీ మీటింగ్ ఏంది, నీకెందుకు ఈ గాడిద కొడుకులు ఎవడు అంటున్నా? వీడు మాలోళ్ళు. నేను నేనేమంటే నువ్వెంత విధ్వంసకారునివో, నువ్వు మాదిగలకు ఎంత ద్రోహివో, నువ్వు మాదిగ జాతికి నీ వల్లనే నాశనం అయిపోయింది. మాదిగలు మహారాష్ట్రలో మాదిగల ముఖ్యమంత్రులు, మహారాష్ట్రలో మాదిగల ముఖ్యమంత్రులు, ఉత్తరప్రదేశ్లో మాదిగల ముఖ్యమంత్రులు, ఇలా బీహార్లో మాదిగలు పార్టీల అధినేతలు. నీ పాపపు అడుగు పోయిన తెల్లారి మందకృష్ణ ఈ రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత మాల మాదిగలు కలిసి ఉండి ఈ రాష్ట్రంలో పాలకులు వీళ్ళే. ఈ రాష్ట్రం ఎందుకంటే ఈ విధ్వంసకారుడు బతకనీయడు. ఈ తీవ్రమైన పదజాలం నేను వాడడానికి అనేకమైన ఆవేదన. ఏమో కొంతమందికి లేకపోవచ్చు, గవర్నమెంట్ ఉన్నోళ్ళు తిని అయ్యే వండుకోవచ్చు, కానీ మనుషులన్న మాకు రక్తం మడిగిపోతా ఉన్నది. ఇది పద్ధతి కాదు అంటున్నాం. మా ఆవేదన మొత్తము రెండు జాతుల మధ్య పగను పెంచుతున్నటువంటి ప్రతీకార కుట్రదారుణ్ణి గ్రహించాల్సిన అవసరం ఉందా ఉంది. ఏమంటే వీడెవడో, వీడు బీజేపీ గుంత నక్క, వీడు వీడు బీజేపీలో ఉండి వీడు వచ్చి రోజు మీటింగ్ పెడతాడు. ఈ గాడిద కొడుకు ఎందుకు పెడతాడు వీడు, ఎందుకు పెడతాడు ఈ వెంకటేష్ అనేతోడు? వీళ్ళు ఎవరు, వీళ్ళు వీళ్ళ ముఖాలు ఏమైనా చూసిరా? ఎవడు వీళ్ళు కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా? వీళ్ళందరినీ పట్టుకొచ్చి పైసలు ఇచ్చి పట్టుకొచ్చి ఏడు దాసరు ఉన్నారా? దాసరులు ఈయన ఎంబడి వచ్చిరంట. ఈయన ఉన్నాడు, ఈయన పెద్ద మరి తుపాకు రాముడా అయినా ఏందా ఈయన? నేను చెప్తున్నా మందకృష్ణ, నువ్వు మీటింగ్ పెడితే కూడా ఎవరు రాడు అంటున్నా. మొన్న ఏదో కళాకారులు వచ్చి పాటలు పాడారు తప్ప నీ క్యారెక్టర్ తెచ్చినాక మళ్ళీ రాడేవాడు. పెట్టు నువ్వు చూద్దాం ఎవడొస్తాడో. ఇద్దరు సిల్లర గారు పీరు సావు గాలు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు పీరుగాలు నీ ఎంబడి తిరుగుతారు కదా, వాడు విఠలు అంటే వాడు పృథ్వీ. వీళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా జోకరు, వాళ్ళు కూడా పెద్ద లోఫర్ గాలే. ఎందుకంటే మనిషి అయి పుడితే మనిషి అయి పుడితే ఇప్పుడు నేను తప్పు చేస్తా ఉన్నా, నేను నేను తప్పు చేసిన అనుకో, ఒకవేళ మందకృష్ణ తిట్టడం నా తప్పే, వ్యక్తిగతంగా నన్ను తిట్టొచ్చు, కానీ ఈ దుర్మార్గుడు జాతిని తిడతాడు, జాతులను తిడతారు వీళ్ళంతా. మేము పొడిచేస్తాం, మేము పీకేస్తాం అని మాట్లాడతారు. ఎందుకు వచ్చింది మీకంతా? కొడతాం మేము అంచుకుంటే మేము గుడ్లను కోసాము, గుడ్లం కోసం కత్తుల కోసం పొడుస్తాం అంటారు. అంటే డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఫలితాలతో అభివృద్ధి చెందామంటే పొడుస్తామని చెప్పి మాట్లాడే స్థానికి వచ్చారు. ఇదా మీది? ఏది మీ నీతి? ఏది మీ మీ అమరవీరులకు ఇచ్చింది ఏంది అంటున్నా.
అమరవీరులు చచ్చిపోతే వాళ్ళని అవమానపరిచిండంటే ఈయన ఈయన నీతులు చెప్తున్నాడు. ఇలా కడియం శ్రీహరి ఉపకులం అంటే నీ నువ్వు నువ్వు మాదిగలు ఎక్కువ ఉంటే నీ జాగీర్ అనుకుంటున్నావు తిట్టనికే. వాళ్ళు పదమూడు వందలే ఉన్నారు, వాళ్ళు పదమూడు వేలే ఉన్నారు, నేను ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటే చదువుకో, ఎక్కువ ఉంటే చదువుకోవా, ఎక్కువ ఉంటే నువ్వు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా పని చేసి బతకాలి. సీమలు ఎట్లా బతుకుతాయి అట్లా బతకాలి. వాళ్ళు పదమూడు వందలే ఉన్నారు కాబట్టి మెజారిటీ నేనున్నా కాబట్టి నేను ఏమన్నా చేస్తావని చెప్పి కడియం శ్రీహరి మీద మాట్లాడడం ఏం మీ ఇష్టం వచ్చినట్టు ఏందది? నాకు అర్థం. నేను ఏమంటానంటే నీ ఒకటే ఒకటి చెప్తున్నా, నీ తానున్న బలం ఏం లేదు. నేను చెప్తున్నా అంటే మాదిగ జాతి వెనక ఉందన్నటువంటి మకరము, బలుపు, కండ కావరము ఇవే తప్ప వాళ్ళల్లా పోని ఒక ఐదు మంది పేరు చెప్పి ఎవరో నేను నేను సమర్థిస్తారు. ఒక ఐదు మంది పేరు చెప్పి నిన్ను సమర్థించుతాడు ఎవడో ఎవడో వాళ్ళ పేరు చెప్పు అంటున్నా. తప్పదు కాబట్టి, దుర్మార్గుడు కాబట్టి, నాశనం చేస్తాడు కాబట్టి, విధ్వంసం చేస్తాడు కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా నువ్వు ఇప్పటికైనా మానుకో, ఇప్పటికైనా మానుకో. ఎందుకు నీకు వచ్చింది అంటున్నా. తొమ్మిది శాతం కాదు రిజర్వేషన్లో ఏమున్నాయో నాకు అర్థం కాదు. ఇలా భారతదేశంలో రిజర్వేషన్ల వర్గీకరణ తప్పు, బరాబరి తప్పు. ఇలా కుట్రవాదులైనటువంటి నరేందర్ మోడీ, డివై చంద్రచూడ్నే మాల మాదిగలు కలిసి తరమాల్సిన సందర్భం ఇది. మాల మాదిగలు ఇద్దరు కలిసి బండెట్లలాగా పోరాటం చేసినటువంటి సందర్భం లోపల రెండు జాతులను విడగొడుతున్నటువంటి దుర్మార్గుడు కాసిం సార్ చదువుకున్నాడు కాబట్టి తప్పైపోయిందన్న. మేము మిమ్మల్ని అని ఉన్నాం, మిమ్మల్ని మేము మిమ్మల్ని అన్నాం, మీరు మమ్మల్ని ఓకే సారీ thank you. నేను కూడా కోపం వచ్చి కాసిం సార్తో మతిజ్ఞ ఇలా మందకృష్ణతో కొట్లాడుతున్నా. నేను కూడా ఎన్నోసార్లు అన్నా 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 పిలిచి పిలిచి ఆశకు వచ్చింది. ఒకరిని చూసిన తర్వాత తూ నాకైతే ఈ బతుకొద్దే అనిపిస్తుంది, ఈ బతికే వద్దు అనిపిస్తా ఉందంటే. ఇగో ఇలా మాదిగ ఏమన్నాడే, మాదిగల తరపున ముప్పై ఏళ్ళు అనేది ఇలా నటన కాదా అనేది. సిగ్గు లేకుండా మాదిగల తరపున అయిపోయింది, మాదిగలంతా హ్యాపీగా. ఈ సిగ్గు తప్పిన మందకృష్ణ ఈ గాడిద కొడుకును పట్టుకొని వీడు ఎవడు, వీడు విధ్వంసకారుడు, వీడు కూడా మానవ బాంబేయుడు. ఈ వెంకటేష్ ఎవడు, మన నేతకాని వాడు వీడు. వీడు కూడా వీడు ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి కుట్రలు చేస్తారు. వీడు నార్కో టెస్టులు చేయాలి ఇద్దరు దుర్మార్గులు. ఈ మందకృష్ణకి ఈయనకి ఈ ఈయనకి ఎవడు వీడు, ఈ ఏమి మన వెంకటేష్ అన్నతోనికి. వీళ్ళని తెల్లందాకా వీళ్ళ ఫోన్ రికార్డు చూడండి, చాలా ప్రమాదకర విచ్ఛిన్నకారులు వీళ్ళు. వీళ్ళు జాతి కోసం పనిచేస్తాడు ఈయన. ఈ ముఖానికి, నీ ముఖానికి ఈయన జాతి కోసం పనిచేస్తాడు. జాతి కోసం పనిచేస్తే నీ ముఖములో కళ ఉండాలి. ఏడుస్తున్నావు ఎందుకు అంటే ఎక్కడ చేయాలి, ఇలా కుట్రదారులతోనే చేతులు కలిపినటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఎందుకు వచ్చిందా?
ఎందుకు వచ్చింది అంటున్నా? ఎందుకు నీకు ఇలా తొమ్మిది శాతం వచ్చినాక మేధావులు చెప్తున్నా? నువ్వు మేధావివా? నువ్వు మేధావివా అని అడుగుతున్నా. నువ్వు అజ్ఞానివి, you are uneducated. ఎవడో చెప్తే నేర్చుకున్నాడో నువ్వు, నీకేం తెలుసా? ఎవనో పాఠాలని ఎవనో సీడీలని నేర్చుకున్నాడో నువ్వు, నీకు పుట్టుకతోనే జ్ఞానివాను? చిన్నప్పుడు ఇరవై ఐదేళ్ళు పదిహేను ఏళ్ళు పాఠశాలకు పోయినావా? ఇంటర్ చదివినవా? డిగ్రీ చదివిన నువ్వు? నీకు మాల మాదిగల యొక్క అనుబంధం ఏంటంటే స్కూల్కి పోతే అందరం కలిసి ఉంటే తెలుసు నీకు. నీ పనే నీ పనే సంపుడు, నీ పనే విచ్ఛిన్నం చేసుడు. అందుకనే ఎవరినైనా పాఠశాలకు పంపుర్రా, లేకపోతే వాడు మూర్ఖుడు అవుతాడు, ఉన్మాది అవుతాడు అని చెప్తా ఉన్నాం. ఒక ఒక ఒకటో తరగతి నుంచి పదో తరగతిలోకి పోతే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, మాలైన మాదిగైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ చిన్నప్పుడు జ్ఞాపకాలు వస్తే మనిషి అరే మనోడు కదా అనిపిస్తుంది. ఇంటర్మీడియట్ చదువుకుంటే అనిపిస్తుంది, డిగ్రీ చదువుకుంటే పీజీలు చేసి కలిసి చేస్తే ఆ కలయికలో ఉన్న మధురం నీకు ఏమైనా తెలుసా? మాల సోదరులు మాదిగ సోదరులు నేను అది చేసిన ఏంటంటే ఈయనకంట వన్ పర్సెంట్ కాడు వచ్చిందంట. విశారదన్ మాస్టర్ చెప్పిండు. విశారదన్ ఏం చెప్పిండంటే, అయ్యా తొమ్మిది శాతం మనకు వచ్చింది, ఐదు శాతం వాళ్ళకు వచ్చింది, పద్నాలుగు శాతం అయింది, ఒక శాతం ఉపకులాలకు ఇచ్చిర్రు. నీకు కావాలంటున్నావు ఒక శాతం అడుగుతా ఉన్నావు, ఇవాళ పది శాతం మాదిగలకు వచ్చినట్టే. ఎందుకంటే మాల మాల ఉపకులాలు ఇద్దరు ముగ్గురు చేర్చిర్రు. మాదిగ ఉపకులాలకు ఒక శాతము, మాదిగలకు తొమ్మిది శాతం, పది శాతం అయింది. మాలలకు ఇరవై ఆరు కులాలకు కలిపి ఐదు శాతం ఇచ్చారు. ఒక ఒక వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఎక్కువ తక్కువ అయి ఉంటే కూడా మనం కలిసిపోదామని చెప్పి విశారదన్ మహారాజ్ చెప్తా ఉన్నాడు. ఆయన వినట్లేదు, వినడు. ఎందుకంటే బీజేపీకి ఇచ్చినటువంటి మాట కోసము. బీజేపీ ఏం చెప్పిందంటే మందకృష్ణ ఇలా లుచ్చలు ఎవరైనా ఉండరా అని చూసిండు, వీడు దొరికిండు. వీడెవడు? వీడు తీవ్రవాది, వీడు దొరికిండు. వీడిని పట్టుకొని వీళ్ళందరినీ పట్టుకొని రోజు పోయి కూర్చున్నాడు. ఇక ఇదే పని అయినా ఏం పని లేదు. ఇంటి నిండా బియ్యము, అడ్డగోలిగా డబ్బు, అడ్డగోలిగా ఆస్తులు. మందకృష్ణకు కావలసింది మాల మాదిగల మధ్య విద్వేషము. మాల మాదిగలు కొట్టుకొని సస్తే, ఒకరిని ఒకరిని సంపుకొని సస్తే ఈ దుర్మార్గుడు ఆరాంగా నిద్రపోతాడు. పాపిష్టి కళ్ళతోటి చూసుకుంటా హాయిగా నిద్రపోతాడు. కాబట్టి ఈ ప్రభుత్వం కుట్ర చే ఈ ప్రభుత్వం నేను ఏం చెప్తున్నా అంటే మనోని యొక్క ఫోన్ డాటా పరిశీలన చేయాలి. మందకృష్ణ యొక్క విధ్వంసకాన్ని నేను డైరెక్ట్ రిక్వెస్ట్ చేస్తున్నా, మందకృష్ణ మీద నేను కంప్లీట్ చేస్తున్నా. మందకృష్ణ ఏమి కుట్రలు పొందుతా ఉన్నాడో జాతికి ప్రమాదకరంగా మాలాంటి వాళ్ళకు కూడా మందకృష్ణతో ప్రమాదం ఉంది. మందకృష్ణ లాంటి దుర్మార్గుడు ఎప్పుడు ఏమైనా చేయవచ్చు చెప్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్ అప్పీల్ చేస్తా ఉన్నా, నేను డైరెక్ట్ అప్పీల్ చేస్తా ఉన్నా. ఇలా మేము రాష్ట్రం బాగుపడడానికి ఒక మెట్టు దిగనికి రడే, ఒక మెట్టు ఎక్కనికి రడే, ఒక మెట్టు దిగనికి రడే, ఒక మెట్టు ఎక్కనికి రడే. పది మంది చెప్తే ఈనడు ఈనడు ఇక్కడ మూర్ఖుడు ఎవడైతే ఉన్నాడో, మూ నేను ఇంతకుముందు చెప్పిన ఒక మీటింగ్లో చెప్పిన, మూర్ఖుడు చేసే విధ్వంసాన్ని, ఒక మనిషి మూర్ఖుడు చేసే విధ్వంసాన్ని వెయ్యి మంది మేధావులు కూడా సరిచేయలేరంట.
ఈ మందకృష్ణ అనేటువంటి మూర్ఖుడు చేసే విధ్వంసం ఈ దేశంలో ఉన్న ఎవడు కూడా సరిచేయలేని విధ్వంసం ఇది. ఇది పగలు ప్రతీకారాలతో ఇలా నన్ను అడ్డగోలే తిడతారు మాదిగలు. నాకేం సంబంధం వాళ్ళు? నేను వాళ్ళ ఇంటికోలే, వాళ్ళు నా ఇంటికి రాలే. ఎందుకు తిడతా ఉన్నారంటే నేను నేను మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను తిడతా ఉన్నారు.